మన కలెక్టర్ గారు అలా కాదు సార్, అక్కడ కలెక్టర్ గారు సార్. ఎందుకంటే ఆయన జీవీఎంసీ కమిషనర్ ఫార్వర్డ్ చేయాలి కాబట్టి ఈ కలెక్టర్ గారు ఈయన ఏమన్నారు, ఆ మేడం ఏమో ఆల్రెడీ జీవీఎంసీ కమిషనర్ గారు, జీవీఎంసీ కమిషనర్ గారు ఎంక్వైరీ రిపోర్ట్ వేస్తామని చెప్పారు.
పేరు బాజీ పఠాన్ అండి. నేను CPS employees association రాష్ట్ర అధ్యక్షుడిని. అలాగే 49 సంఘాల ఐక్యవేదిక జేఏసీకి రాష్ట్ర సెక్రటరీ జనరల్గా పనిచేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి సంబంధించి 26 జిల్లాల కలెక్టరేట్లకు మేము కలెక్టర్ల ద్వారా ప్రభుత్వానికి విన్నవించడం కోసం కలెక్టర్లకి వినతి పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లా నుంచి ప్రారంభించాం. ఇప్పుడు ఇది 23వ జిల్లాగా మరి విశాఖపట్నం రావడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారికి కూడా మాకున్నటువంటి వివిధ వ్యవస్థల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని గురించి ఏకరువు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించి అనకాపల్లిలో పనిచేస్తున్నటువంటి జోనల్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి చక్రవర్తి గారు మరి ఉద్యోగస్తులు ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ఉన్నారో వాళ్ళ పట్ల అవలంబిస్తున్నటువంటి దమనకాండ ఏదైతే ఉందో, అలాగే అమర్యాదకరంగా మాట్లాడే విధానం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా నిరసిస్తూ మేము సార్కి విషయం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన మీద ఎంక్వైరీ వేసే వరకు, నిజానిజాలు పరిశీలించే వరకు, ఆయన్ని మరి తగిన విధంగా చర్యలు తీసుకునే వరకు మా జేఏసీ పక్షాన కావచ్చు, అసోసియేషన్ పక్షాన కావచ్చు, నిద్రపోయే ప్రసక్తే లేదు. అలాగే CPS రద్దు చేస్తామని ఒక సంవత్సరం గడువు అడిగినటువంటి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి దాదాపు 1.5 సంవత్సరం అవుతా ఉంది. ఈ ప్రభుత్వము ఒక్క అడుగు ఈ రోజు కూడా వేయకపోతే, అది స్టార్టింగే లేకపోతే ఎండింగ్ ఎక్కడికి, ల్యాండింగ్ ఎక్కడ అనేటటువంటి అంశాన్ని కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఎవరైతే మాకు ఒక సంవత్సరం లోపు CPS మీద పరిష్కారం చూపిస్తామని హామీ ఇచ్చారో సార్ని మేము అడుగుతా ఉన్నాము. దయచేసి ఇప్పటికైనా CPS రద్దు అనేటువంటి అంశం మీరు ఏదైతే ఎన్నికల హామీగా ఇచ్చారో దాని గురించి ఒక విధానాన్ని ప్రకటించండి, ఒక రోడ్ మ్యాప్ను ప్రకటించండి. అలాగే CPS ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏ అరియర్స్ కావచ్చు, PRC arrears కావచ్చు, మేము కోర్టులో కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. దయచేసి వాటిని కూడా మంజూరు చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి IR కావచ్చు, PRC కావచ్చు, వాటి మీద స్పష్టత లేదు. మరి మాకు రావాల్సినటువంటి 35,000 కోట్ల రూపాయల బాకీలు మీరు ఎలా తీరుస్తారు, ఎప్పటికి తీరుస్తారు, ఎవరు తీరుస్తారు అనేటువంటి అంశాన్ని మేము సంవత్సరంన్నరగా అడుగుతానే ఉన్నాము. ఒక ఆయన బాకీ పెట్టిపోయారు, వీళ్ళేమో మాట్లాడడం లేదు. మరి ఈ విధమైనటువంటి విధానాలు మరి ఉద్యోగస్తులు అభద్రతా భావాన్ని కలిగిస్తాయని అభద్రతను మీరు తొలగించాల్సినటువంటి అవసరం ఉందని, ఉన్నటువంటి అసంతృప్తి మరి వ్యతిరేకతగా మారకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఇదే విధానాలు కొనసాగితే మేము గత్యంతరం లేనటువంటి పరిస్థితిలో మరి కార్యాచరణ ప్రకటించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి మమ్మల్ని అంత దూరం తీసుకెళ్ళొద్దని చెప్పేసి మేము హృదయపూర్వకంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు డి రాజశేఖర రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం విశాఖపట్నం జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. మరి ఏదైతే ఏపీసీపీఎస్ ఉద్యోగులు చిత్తూరు నుంచి మొత్తం అన్ని జిల్లాల్లో కలెక్టర్లకి వారి సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇవ్వడానికి విశాఖపట్నం ఈరోజు రావడం జరిగింది. వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంలో జేఏసీగా ఉన్న పక్షాన ప్రతి జిల్లాలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నుంచి వారికి సంఘీభావం తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు విశాఖపట్నంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున సంఘీభావం తెలియజేస్తూ, మరి ఏదైతే ప్రభుత్వం ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఒక సంవత్సరం గడువు ఇవ్వండి, ఏపీ CPS ఉద్యోగుల మీద ఒక స్పష్టమైన కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. మరి ఈరోజు 2 సంవత్సరాలు దగ్గర దగ్గర కావస్తున్నా కూడా ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవడం వల్ల CPS ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా వేదనకు కూడా గురవుతున్నారు అనే విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు ఫ్యూచర్లో తీసుకున్నటువంటి ఏ కార్యక్రమానికైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన వారికి పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మరి ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి IR కానీ పే రివిజన్ కానీ ఈ రోజు వరకు ప్రభుత్వాలు ఇప్పుడు వరకు కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున KR Suryanarayana గారు మొన్న విశాఖపట్నం జిల్లా నూతన కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా కూడా నిలదీయడం జరిగింది. మరి ఎంత తక్కువ టైంలో వీలైతే అంత తక్కువ టైంలో IR ఇమీడియట్గా ప్రకటించి PRC commission వేసి ఉద్యోగుల పక్షాన ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి తెలియజేయాలని చెప్పి ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
నా పేరు Umamaheswararao, Andhra Pradesh contributory pension scheme employees association రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అయితే మేము ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ అనేక ఉద్యమాలు చేస్తున్నాము. ఈ ఉద్యమాల్లో భాగంగా గత ప్రభుత్వంలో వారం రోజుల్లోనే CPS రద్దు చేస్తానని అప్పుడు ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. మరి 260 వారాలు అయిపోయినా సరే ఆయన మరి ఆ హామీని నెరవేర్చలేదు, ఎటువంటి రోడ్డు మ్యాప్ వేయలేదు. కాబట్టి ఆ కారణంగానే ఆయన ఈరోజు ఇంటి దగ్గర కూర్చున్నారని మేము ఖచ్చితంగా విశ్వసిస్తున్నాం. మరి తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కూడా ఉప ముఖ్యమంత్రి గారు ఒక సంవత్సరంలో CPS విధానాన్ని రద్దు చేయడానికి దానికి సంబంధించిన రోడ్డు మ్యాప్ వేస్తానని చెప్పారు. మరి సంవత్సరం దాటిపోయినా ఇప్పటి వరకు కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు, కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. మరి ఇది చాలా దారుణం. ఇది కూడా మేము దీన్ని నయవంచనగా భావిస్తున్నాము. ఇంకా ఎక్కువసేపు మేము మా తోటి ఉపాధ్యాయుల్ని, మా ఉద్యోగ ఉపాధ్యాయ సోదరుల్ని కూడా మేము సర్ది చెప్పలేని పరిస్థితి మా మీద ఉంది. మేము ఇప్పుడు చాలా కష్టకాలంలో ఉన్నాం. ఎందుకంటే మేము నమ్మించాం రేపు పొద్దున్న కొత్త ప్రభుత్వం వస్తే మనకి మంచి జరుగుతుందని చెప్పి. ఇప్పటి వరకు మాకు మంచి జరగలేదు. ఒక పక్కన IR రాలేదు, ఇంకొక పక్కన PRC రాలేదు.
ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో 33,000 కోట్ల బకాయిలు కూడా ఉండిపోయిన ఈ పరిస్థితుల్లో గత్యంతరం లేక మరలా మేము రోడ్డు మీద పడవలసిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికే 23 జిల్లాల్లో కలెక్టర్లకు వినతిపత్రం ఇచ్చాము. ఇవాళ 23వ జిల్లా విశాఖ జిల్లా కలెక్టర్ గారు కూడా మేము వినతిపత్రం ఇచ్చాము cps రద్దు చేయమని. మరి ఈ cps రద్దు చేయకపోతే మా స్ట్రెంత్ ఇప్పటికే 4 లక్షల వరకు ఉంది. ఈ 4 లక్షల మంది ఖచ్చితంగా మరలా రోడ్డు మీదకి వచ్చి మళ్ళీ విజయవాడలో ఒక పెద్ద మార్చి చేయవలసిన అవసరం ఖచ్చితంగా ఏర్పడుతుంది. దానికి మేము వెనకాడబోమని మరి తెలియజేస్తున్నాం.